టైం అయిపోయింది, సార్ ఏమంటాడు ఏమో.
ఏమ్మా, ఎలా ఉన్నావు? బాగున్నావా?
అమ్మా నేను బాగున్నాను. ఏంది కనీసం నువ్వు వస్తున్నట్టు నాకు ఫోన్ కూడా చేయలేదు. మా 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 ఏమనుకోద్దు మా, మన ఇల్లే కదా, ఇంట్లోనే ఉండిపోమ్మా. మా సార్ లేట్ అయిపోయింది, మా ఆఫీస్కి వచ్చేది
ఏంటమ్మా, ఏంటా కంగారేంటి? ఇప్పుడే కదా.
లేట్ అయిపోయింది, మా టైం అయిపోయింది మా, మళ్ళీ మా సార్ వరుస్తారు. మా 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 ప్లీజ్ మా,
అలా కాదు, నువ్వు కూర్చో చెప్తాను. నా మాట విను, నువ్వు కూర్చో, నీతో మాట్లాడాలి, కూర్చో.
మా మా టైం అయిపోతుంది మా.
ఆ చాలే, కూర్చో కాసేపు.
అమ్మా నాకు చెప్పకుండా ఎందుకు వచ్చావే నువ్వు?
ఏమైందమ్మా ఇప్పుడు చెప్పకుండా వస్తే?
ఏం లేదమ్మా, టయానికి వచ్చేసేమని చెప్పి సార్ చెప్పారు, అందుకే అమ్మా టయానికి వెళ్ళిపోవాలని.
అదంతా కాదమ్మా, నేను చెప్పిన మాట విను. ఏంటి అసలు ఈ కంగారు ఏంటి?
చెప్పు చెప్పు.
ఆ? ఎప్పుడు ఈ జాబు డబ్బులు ఇదే కాదమ్మా, బంధాలు బంధుత్వాలు ఇలాంటివి కొన్ని ఉంటాయి, అవి కూడా నేర్చుకో, అర్థమైందా?
తెలుసులేమ్మా,
ఎందుకు ఎంతసేపు డబ్బు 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 అని తిరుగుతావు? డబ్బు సంపాదించి ఏం చేసుకుందామని? అమ్మని నేను వచ్చాను, అంత దూరం నుంచి నిన్ను చూద్దామనే కదా వచ్చాను. వయసు అయిపోయింది, కాసేపు నీతో మాట్లాడాలని ఉంటుంది, అవేం ఆలోచించవా నువ్వు?
అది కాదులే అమ్మా, నాకు తెలుసులేమ్మా.
అంటే నీకేం పట్టదా ఇంకా? నేనేం ఏమైపోతాను ఏంటి, నీకేం పట్టదా ఇంకా?
ఎందుకు ఉంటుందమ్మా?
అలా కాదు మరి ఏంటి అసలు నీ బిహేవియర్ ఏంటో నాకు అర్థమే కావట్లేదే. ఎంతసేపు డబ్బు డబ్బు అంటావు? నేను ఇలా చెప్తున్నానని నువ్వు తప్పుగా అనుకోకమ్మా. ఏంటంటే ఈ రోజుల్లో మనం ఎలాంటి రోజుల్లో బతుకుతున్నాం అనేది నువ్వు కొంచెం అర్థం చేసుకో. ఎప్పుడూ డబ్బే కాదు, చూసావు కదా మొన్న మొన్నటి వరకు కరోనా అని చెప్పేసి ఎంతమంది చనిపోయారు. రిలేషన్స్ కూడా మనం వాల్యూ ఇవ్వాలి.
సరే
నన్ను చూస్తున్నావు కదా, నేను ఎన్ని రోజులు ఉంటానో నాకే తెలియదు. చిన్న పిల్లలకు కూడా ఇప్పుడు హార్ట్ అటాక్లు అలాంటివి వచ్చి చనిపోతున్నారమ్మా.
అలా అనొద్దమ్మా.
అలాంటప్పుడు నాకు కొంచెం నీతో స్పెండ్ చేయాలని ఉంటుంది కదా. ఎందుకు నువ్వు ఊరికే ఉరుకులు పరుగులతో అలా పరిగెడుతూ ఉంటే నాకు ఎలా ఉంటుంది చెప్పు? నువ్వు తిన్నావో లేదో తెలియదు, నువ్వు ఎలా ఉంటున్నావో తెలియదు. నేను ఏమైపోవాలి అసలు?
అమ్మా నేను తింటున్నాను, బాగుంటున్నానమ్మా, చెప్పమ్మా ఉంటాను.
నువ్వే కదా నాకు. అలా కాదమ్మా, నువ్వే కదా నాకు అన్నీని, నీకోసమే కదా నేను బతుకుతున్నాను. నువ్వు నన్ను పట్టించుకోకపోతే ఇంకా నేను ఏమైపోవాలి చెప్పు అసలు?
సరేలేమ్మా, ఈరోజు సార్కి ఫోన్ చేసి చెప్పేసి నేను ఆఫీస్కి సెలవు పెట్టేసుకుంటున్నాను. ఈరోజు అంతా నీతోనే ఉంటానులే అమ్మా నేను.
Amazing!